నెల్లూరులోని సంఘమిత్ర పాఠశాలలో మాస్టర్ చెఫ్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు వివిధ రకాల ఫుడ్ ఐటమ్స్ తీసుకొచ్చి ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో correspondent Koduru Ravindrareddy, principal Suchitra, vice principal Saravanan, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
సంఘమిత్ర విద్యాలయంలో ఈరోజు మాస్టర్ చెఫ్ కాంపిటీషన్ని మేము నిర్వహించాము. పిల్లలు ఎంతో ఉత్సాహంగా రకరకాల వంటకాలని వాళ్ళ తల్లిదండ్రుల సహాయంతో తయారు చేసుకొని ఈ కార్యక్రమంలో డిస్ప్లే చేయడం జరిగింది. ఇది వివిధ కేటగిరీస్లో మేము నిర్వహించాము. ఇక్కడ salads, snacks, desserts, veg varieties of food items, రకరకాల స్టార్టర్స్ని పిల్లలు ప్రదర్శించారు. ఈ రోజుల్లో బయట ఫాస్ట్ ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడుతున్న పిల్లలు ఆ, వాళ్ళకి ఆ, ఇంట్లో తయారు చేసే ఆహారం ఎంత రుచికరంగా ఉంటుందో, అలాగే వాటి పోషక విలువలు ఆ, ఆరోగ్యానికి ఎంత ఉపయోగకరమో, ఇవన్నిటినీ పిల్లలకి అవగాహన కలిగించడం కోసం మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో మా స్కూల్ కరెస్పాండెంట్ రవీందర్ రెడ్డి గారు.